M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన రైతు తాడి రామారావుకు చెందిన గోశాలలో 3 రోజుల క్రితం తన గోవులకు సంబంధించి 3వ తరానికి చెందిన గోవు చక్కనైన అతి చిన్నదైన పుంగనూరు దూడకు జన్మనిచ్చింది. దీంతో రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. MANDAPETA పట్టణానికి చెందిన రైతు తాడి రామారావు గత 13 సంవత్సరాల క్రితం కబేళాకు తరలించిన ఒక ఆవును చూసి దాన్ని వధించకుండా కబేళదారుని వద్ద నుండి 10,000 రూపాయలు కొనుగోలు చేశారు. అలా తీసుకొచ్చిన ఆ గోవును సంపూర్ణ పోషణతో బాగా పోషించిన రైతు తన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పటి వరకు 9 ఈతలు ఈని 10వ ఈతకు సిద్ధంగా ఉండడం విశేషం. ఈ గోవు 8వ ఈతలో పుట్టిన దూడను తానే పెంచి పోషించిన రైతు తాడి రామారావు. ఇప్పుడు ఆ గోవు కూడా మొదటి ఈతలో చక్కటి పుంగనూరు దూడకు జన్మనివ్వడంతో రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పాడి గోవులంటే తనకు మక్కువని, తాను ఎంతో ప్రేమతో గోవుల్ని పోషిస్తానని తాడి రామారావు M NEWS తో తెలిపారు.
నేను కౌలు రైతునండి. నా పేరు తాడి రామారావు. నాకు ఆవులు మేపటం అంటే చాలా ఇష్టం. ఆ ఆవుని 2012లో కషాయిలో కొన్నాను. ఇప్పటికి 9 ఈతలు ఈనింది. 10వ ఈత గర్భిణితో ఉంది. అది దాని పిల్ల ఇది 8వ ఈతలో ఈనింది. ఇప్పుడు ఇది పుంగనూరు దూడనే ఈతలో ఈనిన ఆవుకి ఈ ఆవు పుట్టింది. ఇప్పుడు ఇది మొదటి ఈత పుంగనూరు దూడనే ప్రసవించింది. ఆరోగ్యంగా ఉంది. ఒక అడుగెత్తు ఉంది. చాలా బాగుంది. ఆవు కూడా ఆరోగ్యంగా ఉంది. 10వ ఈత అయినా కానీ ఈ విధంగా మీకు తెలియపరుస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.